కనిపించని కార్పొరేట్ రాజకీయాల్లో రెండో అధ్యాయం కాకినాడ పోర్టు సెజ్జు వ్యవహారం. కేవీరావు దగ్గర అరబిందో కంపెనీ లేదా వాళ్ళు బలవంతంగా బల బలప్రయోగంతో జగన్ ప్రభుత్వ సహకారంతో దాన్ని రాయించుకున్నారు. కాబట్టి ఆయన సిఐడిలకు ఆయన ఫిర్యాదు మేరకు సిఐడీలు రంగంలో దిగి కేసు పెడుతున్నారు, లుకౌట్ నోటీసులు ఇచ్చారు, ఇదంతా జరుగుతుంది, మనం మాట్లాడము. కానీ వాస్తవం ఏంటి? తప్పకుండా జరిగింది, వాళ్ళు రాయించుకున్నారు, అయినా మెజారిటీ షేర్లు ఈయనకు ఇప్పటికి కూడా ఉన్నాయి. అయినా కానీ అసలు జరిగింది అంటే రేషన్ బియ్యం ఎక్కడికి పోయాయి? సరిగ్గా రేషన్ బియ్యం మీద చర్చ లేదా పవన్ ఆకస్మిక పర్యటన జరిగిన సమయంలోనే ఈయన వెళ్ళి ఫిర్యాదు ఇవ్వడం, వెంటనే కేసు పెట్టడం, చర్చ అటు మళ్ళడం, ఇదంతా అసలు రేవు సంగతి ఏంటి? ఇది ఇది ఇంకో వార్త ఇక్కడ ప్రజాశక్తిలో. యాంకరేజ్ పోర్టు మూసివేత కుట్రను అడ్డుకుందామని. అంటే ఏదో ఒక విధంగా ఈ సెజ్జులు, ఈ యాంకరేజ్ పోర్ట్ ప్రభుత్వ ఖర్చుతోని నిర్మించినటువంటిది. డీప్ సీ పోర్ట్ పాడుకొని యాంకరేజ్ పోర్టును కూడా ఉపయోగించుకుంటూ వచ్చారు కేవీరావు, తర్వాత అరబిందో కూడా. సో ఇక్కడ అసలు సమస్య ఏంటి? అటు సెజ్జులు, ఇటు కాకినాడ పోర్టు కూడా ప్రైవేట్ శక్తులు, కార్పొరేట్లు ఉపయోగించుకుంటున్నాయి ప్రభుత్వాలతో తమకున్న సాన్నిహిత్యం కారణంగా. చంద్రబాబు హయాంలో మొదలైన కేవీరావు వ్యవహారం రాజశేఖర రెడ్డి హయాంలో కూడా కొనసాగి జగన్ హయాంలో అది మారిపోయింది. వాళ్ళ వెనుక యుద్ధాలేంటి, వ్యాపార లావాదేవీలు, అది వేరే విషయం. కానీ ప్రజలకు సంబంధించినంత వరకు కాకినాడ రేవు మీద వచ్చే ఆదాయం అంతా వీళ్ళు లెక్కలోకి ఇవ్వకుండా చూపించకుండా రేపు పోయింది. రెండవది, ఆ ఒప్పందం కూడా ఇరవై రెండు శాతం మటుకే ప్రభుత్వానికి, డెబ్భై ఏడు శాతం అంటే పెట్టిన ఖర్చు ప్రభుత్వానిదైనా వాళ్లకు వెళ్ళే విధంగా ఉండటం. సో వీటన్నిటి వల్ల ఏం జరిగిందంటే కాకినాడ యాంకరేజ్ పోర్టు మూసివేతకు రాష్ట్ర ప్రభుత్వం కుట్ర పన్నుతుందని, పోరాటాల ద్వారా దీన్ని అడ్డుకొని వేలాది మంది కార్మికుల ఉపాధిని కాపాడుకుందామని కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. సో జిల్లా సిఐటియు ఇప్పుడు శేష్ బాబుజీ అక్కడ సిఐటియు అధ్యక్షుడు, ఆయన అధ్యక్షతన జరిగిన సభలో అనేక కార్మిక సంఘాలు ఇవన్నీ కూడా అక్కడ మాటలు ఉన్నాయి. పోర్టును రాజకీయాలకు బలి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధపడింది. పీడిఎస్ బియ్యం అక్రమ రవాణాను సాకుగా చూపుతోంది. వందల కోట్ల రూపాయల ప్రజల సొమ్ముతో నిర్మించిన పోర్టును ప్రైవేట్ వారికి ఇచ్చి లాభాల్లో ఇరవై రెండు శాతం మాత్రమే ప్రభుత్వం తీసుకోవడం ఎవరి ప్రయోజనాల కోసం? పోర్టు వలస కార్మికులు కార్మిక చట్టాలు కూడా అమలు చేయటం లేదని అక్కడ సిఐటి నాయకులు బేబీ రాణి లేకపోతే వీరబాబు, ఈయన యూనియన్ లేబర్ యూనియన్ అధ్యక్షుడు పోర్టుకు, అలాగే ఐఎఫ్టియు అధ్యక్షుడు కూడా మాట్లాడాడు. ఇంకా చాలామంది మాట్లాడారు.
ఇంకా యాంకరేజ్ పోర్టు వేలాది మందికి కరోనా సమయంలో కూడా ఉపాధి కల్పించింది. వ్యక్తిగత కక్షలకు పోయి పోర్టును రాజకీయాల్లోకి లాగడం సరికాదు. పేదల బియ్యం అక్రమ కొనుగోలు అమ్మకాలను అరికట్టాల్సిన పాలకులు వేలాది మందికి ఉపాధి కల్పించే పోర్టు భవిష్యత్తు నిర్వీర్యం చేయడం సరికాదు, దీనివల్ల దేశానికి కూడా మంచిది కాదని డిప్ డిప్యూటీ సీఎం మాట్లాడడం ఏంటి? ఇట్లా అనేక అంశాలు. అసలు బియ్యం సంగతి అట్లా ఉంచి తౌడు, మొక్కజొన్న, ఐరన్ ఓరు, చిక్కుడు పొట్టు, సన్ఫ్లవర్ కేక్ తదితర వస్తువులు కాకినాడ నుంచి ఎగుమతి అయ్యేవి. దానికోసం కూడా చర్యలు తీసుకోండి అని వాళ్ళు అడిగారు. ఇకపోతే బియ్యం అక్రమ రవాణా ఏదైనా జరిగి ఉంటే దాన్ని మీరు తప్పకుండా అరికట్టండి, దానికోసం నిర్ణీత సమయంలోగా చర్యలు తీసుకోండి అని కూడా వాళ్ళు కోరారు. అంటే ఇక్కడ పోర్టు మూత, పోర్టు భవిష్యత్తు, పోర్టు ప్రతిష్ట, ఉనికి, దాని మీద ఒక పెద్ద ఆందోళన అక్కడ నెలకొంది. ఇక రెండో విషయం, నేను నిన్న కూడా చెప్పాను, కేవీరావు హయాంలో, అరబిందో హయాంలో కూడా ప్రభుత్వానికి ప్రజలకు రావాల్సిన డబ్బు అయితే రావట్లేదు. ఆడిట్ రిపోర్ట్ తప్పు చూపించి కేవీరావు దగ్గర రాయించుకున్నారని వాళ్ళు ఆరోపిస్తున్నారు. నిజంగా వాళ్ళు కట్టలేదు కాబట్టి అని వీళ్ళు అంటున్నారు, కానీ వీళ్ళు వచ్చాక కూడా కట్టలేదు కాబట్టి అది కామన్. మూడో విషయం సెజ్. ఈ పోర్టుతో పాటు సెజ్ అంతకుముందే కాకినాడ సెజ్, దాని మీద తీవ్రమైన నిరసన చంద్రబాబు హయాంలో, రాజశేఖర రెడ్డి హయాంలో, తర్వాత కూడా కన్ ఇప్పటికి కూడా అది కొనసాగుతుంది. కేవీ రావు వాళ్లకు తగిన ఇవ్వాల్సిన పరిహారం ఇవ్వలేదు. రెండవది, రే ఎనిమిది వేల ఎకరాలు అనుకుంటే పదివేల ఎకరాలు తీసుకున్నారు. ఇందులో రెండు వేల ఎకరాలు వాళ్ళుగా ఇచ్చారని అంటున్నారు, కానీ ఇచ్చిన వాళ్ళు ఇవ్వని వాళ్ళు ఎవరికి కూడా న్యాయం జరగలేదు, అందరూ అసంతృప్తిగా ఉన్నారు. ఈ మాట రాయట్లేదు మీడియాలో కానీ, ప్రభుత్వం చెప్పే దాంట్లో కానీ. కాకినాడ పోర్టు మీద లాభాలు ఎలా పంచుకుంటున్నారు, ప్రజల రైతుల భూములు ఎలా ఆక్రమించారు, పరిహారం ఎందుకు ఇవ్వలేదు, ఈ విషయాలే చర్చకు రావట్లేదు. ఆశ ఆసక్తికరంగా యనమల రామకృష్ణుడు, తెలుగుదేశం సీనియర్ మోస్ట్ నాయకుడు, ఆయన కూడా దీన్ని లేవనెత్తుతూ చంద్రబాబుకి ఏకంగా లేఖ రాశాడు. ఏమని అంటే, ఈ కేవీరావు కూడా చాలా తక్కువగా కొట్టేశాడు, తను భూమి తక్కువ కొట్టేసి దాన్ని జీఎంఆర్ వాళ్ళకి ఎక్కువ రేటుగా అమ్మి చాలా డబ్బులు చేసుకున్నాడు. ఆయన రైతులకు మటుకు పరిహారం ఇవ్వలేదు. ముఖ్యంగా మత్స్యకారులు, పేదలు దెబ్బతిన్నారు, వాళ్లకు న్యాయం జరిగేటట్టుగా చూడాలి అని. అంటే ఇప్పుడు కేవీరావు కేవీరావు అని ఇంతగా చెప్పిన ఈ మీడియా, కొన్ని మీడియా సంస్థలు ఎందుకు పరిహారం రాని రైతుల గురించి, మత్స్యకారులు నష్టపోయిన మత్స్యకారుల గురించి మాట్లాడలేదు? కీలక ప్రశ్న ఇది.
ఇప్పుడు యనమల రామకృష్ణుడి మీద కూడా దాడి చేస్తున్నారు. నాకు యనమల రామకృష్ణుడు గురించి ఒక మిత్రుడు టీడీపీ అని చెప్పాడు, చంద్రబాబు నాయుడు కూడా ఏదైనా ఒక అంశం చెప్పగలిగినంత సీనియారిటీ, గౌరవము, పట్టు ఉన్న నాయకుడు అని. ఆయనే దీని మీద ఆందోళన వెలుగుతున్నాడు ఇప్పుడు. ఇప్పుడు ఆయన్ను కూడా కులముద్రతో మీరు ఫలానా కులం కాబట్టి ఇలా రాస్తున్నారా, ఎందుకంటే అంటే ఆయన కేవీరావు అని రా ఊరుకోకుండా కేవీరావు చౌదరి అని రాసేటట. కాబట్టి కులం అని. నేనే కులాలు పేర్లు వీటిలోకి ఎప్పుడు పోను, కానీ ఆ మీడియాలో చాలా బాహాటంగా ఇవి కనిపిస్తున్నాయి. ఏమంటే ఇక్కడ కులాల గురించి, కార్పొరేట్ కంపెనీల మూలాల గురించి మనకు అనవసరం. ప్రజల ఆస్తి, అలాగే ప్రజల భూమి, ప్రజల రేవు, ప్రజల బియ్యం, పనిచేసే శ్రామిక ప్రజలు, వాళ్ళ గురించి ఆలోచించండి. ఇంకొక మాట కూడా ఉంది కదా, ఇప్పుడు కేవీరావు లాంటి వాళ్ళు రెండు మూడేళ్ళు ఎందుకు ఊరుకున్నారు ఫిర్యాదు చేయకుండా? అలాగే ఖచ్చితంగా అక్కడ పవన్ కళ్యాణ్ వెళ్ళిన రోజే ఈ వార్త బయటికి రావటం ఏంటి? ఇదంతా ఒక ఆర్డర్లో జరిగినట్టు కనిపించట్లేదు. అయినా తప్పు తప్పే, దాని మీద తీసుకునే చర్య తీసుకోవచ్చు. కానీ ఏకపక్షంగా కేవలం కేవీరావు అనే ఆయన బాధితుడు, ఆయనకేదో చెయ్యాలంటే ఆయన వాళ్ళ బాధితులైన వాళ్ళ సంగతి ఏంటో యనమల రామకృష్ణుడు రాస్తున్నారు. ఇంకోవైపున వైసీపీ వాళ్ళేమో మేము డబ్బులు ఇప్పించాము, సెజ్జు బాధితులను ఆదుకున్నామని వాళ్ళు చెప్తున్నారు. అది కూడా పాక్షికమే, చాలా కొద్ది మందిగా ఇప్పించారు. ఇవన్నీ అలాగే కొనసాగుతున్నాయి కూడా. కాబట్టి రెండు పార్టీలు చెప్పేది కూడా పూర్తిగా నిజం కాదు. యనమల రామకృష్ణుడు లాంటి వ్యక్తి బాహటంగా ఆయన దివీస్ ల్యాబ్ అని దాని మీద కూడా మధు పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళారు ఒకసారి అప్పట్లో జనసేన అప్పుడు వాళ్ళతో కలిసినప్పుడు సిపిఎంతో. కాబట్టి అనేక ఆందోళనలు జరిగాయి, తీవ్ర చర్యలు కూడా వచ్చాయి. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న పంతం నానాజీ లాంటి వాళ్ళు కూడా అప్పుడు ఆందోళనలో పాల్గొన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడట్లేదు. ఆశ్చర్యం వేస్తుంది మనకు. పవన్ కళ్యాణ్ కూడా అప్పుడు ఖండించారు. ఇప్పుడు అవన్నీ మానేసి కేవలం రెండు కంపెనీల మధ్య ఈ హక్కులు వాటాల మార్పిడి ఒకటే సమస్య అయినట్టు మాట్లాడితే అందులో న్యాయమేముందండి? తప్పకుండా ఇప్పటికైనా సమగ్ర దర్యాప్తు చేయండి. అది ఎప్పుడు తీసుకున్నారు, ఎన్ని వేల ఎకరాలు తీసుకున్నారు, వాళ్ళకి పరిహారం అందిందా లేదా, కేవీరావు హయాంలో తప్పిదాలంటే, అరవిందో హయాంలో తప్పిదాలంటే, ఈ లావాదేవీలు, ఈ ఒప్పందాలు, అమ్మకాలు నిలబడతాయి లేదా అన్నీ విచారించండి. చౌక బియ్యం సంగతి కూడా తేల్చండి. అంతేగాని వన్ సైడ్గా ఒక కోణం నుంచి ఆలోచిస్తే న్యాయం జరగదు. ప్రజలు కూడా మెచ్చరు. ఇప్పుడు కార్మికులు అన్ని సంఘాలు కలిసి అఖిలపక్షం జరపడం మనకు ఏం చెప్తూ ఉంది అంటే జరిగేవన్నీ అందరికీ తెలుసు, ఊరికి సమర్థించుకోవడానికి ప్రయత్నించటం వృధా అని, అది చెల్లుబాటు కాదు.